నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు కొన్ని కూపీ లాగడం అయితే జరుగుతుందన్నమాట. గతంలో ఎర్రచందనం స్మగ్లర్ల దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారంట BMW కార్లు. అయితే ఆ కార్లు ఎక్కడున్నాయని చెప్పేసి pawan kalyan గారు అడిగారట. అయితే అధికారులు మాత్రం తమకు తెలియదు అంటున్నారట. అసలు దీనికి సంబంధించి చూస్తే గతంలో ఎర్రచందనం స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న రెండు అత్యంత ఖరీదైన BMW కార్లు మాయమైపోయినాయట. వీటిలో ఒకటి రెండు వేల పదిహేడు నవంబర్లో అటవీశాఖ ముఖ్య కార్యదర్శికి కేటాయించడం జరిగిందట. అప్పట్లో ఆ పదవిలో ఉన్న తరువాత ప్రస్తుత ప్రభుత్వ కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆ బాధ్యతలో కొనసాగారు. అయితే ప్రస్తుతం ఆ వాహనం ఎక్కడుందో, ఎవరి వద్ద ఉందో, అసలు ఉందో లేదో, ఎవరు వినియోగిస్తున్నారో తమకేం తెలియదంటూ అటవీ శాఖ అధికారులు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అటవీ శాఖ అధికారులు pawan kalyan రియాక్ట్ అవడానికి కారణం ఏంటంటే అటవీ శాఖ ఆయన కంట్రోల్లోనే ఉంది, ఆయన అండర్లోనే పనిచేస్తుంది. అప్పట్లో కేటాయించిన వాహనం ఏమైందో, ఎక్కడుందో వివరాలు తెలియజేయాలంటూ అటవీ దళాల అధిపతి కార్యాలయం అటవీ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి లేఖ రాయడం అయితే జరిగింది. మరో మరోవైపు ఆ BMW కారును కీలక స్థానంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ అధికారి భార్య హైదరాబాద్లో వినియోగిస్తున్నట్టు అటవీ శాఖ ఉద్యోగుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోందట. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పరిధిలో నమోదైనటువంటి crime number four one four by two thousand సెవెంటీన్కు సంబంధించినటువంటి కేసులో ఎర్రచందనం స్మగ్లర్ నుంచి T A T N zero five B H double three zero three number B M W కారును అటవీ శాఖ అధికారులు సీజ్ చేశారు. ప్రభుత్వ స్వాధీనం కాకముందే ఆ వాహనాన్ని రెండు వేల పదిహేడు డిసెంబర్ పదకొండవ తేదీన అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా కేటాయిస్తూ అప్పుడు అటవీ దళాల అధిపతి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం అటవీ శాఖ ప్రధాన ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరం అప్పట్లో ఆ పోస్టులో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది జూన్ వరకు అనంతరం ఆ బాధ్యతలు కొనసాగారు. అనంతరం తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై అక్టోబర్ వరకు, మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచి ఇరవై నాలుగు జూన్ వరకు ప్రస్తుత ప్రభుత్వ కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా, ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రసాద్ తర్వాత మళ్ళీ అనంతరం ఆ పోస్టులోకి వచ్చి ప్రస్తుతం కొనసాగుతున్నారు. వీరితో పాటు గతంలో సీఎస్గా పనిచేసి పదవీ విరమణ చేసినటువంటి ఆదిత్యనాథ్ దాస్, పదవీ విరమణ చేసిన మరో అధికారి విజయ్ కుమార్ కూడా కొంతకాలం ఈ పోస్టులో కొనసాగారు. అయితే ఆ BMW కారు ఎక్కడుందనేది అధికారికంగా అటవీ శాఖకు సమాచారం లేదు. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎం pawan kalyan దీనిపై నివేదిక ఇవ్వాలని చెప్పేసి ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ని ఆదేశించడం జరిగింది. ఇక బిఎం మరో BMW కారు సంగతి చూస్తే కనుక పుత్తూరు అటవీ రేంజ్ పరిధిలో ఎర్రచందన స్మగ్లర్ నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి T N eighteen K T N one eighty K double two double seven B M W blue colour వాహనాన్ని రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో అప్పటి అటవీశాఖ మంత్రి అదనపు ప్రైవేట్ కార్యదర్శి కేటాయించారు. ఆ కారు గురించి కూడా అటవీ అధికారుల అధికారిక సమాచారం లేదు. అదేవిధంగా టొయోవా టొయోటా ఇన్నోవా కారుది కూడా అదే పరిస్థితి అట. తమిళనాడుకు చెందినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి T N zero seven C B three seven two four Toyota Innova వాహనాన్ని రెండు వేల ఇరవై మూడు జూలైలో అప్పటి అటవీ శాఖ ప్రత్యేక పారి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ కేటాయించారు. అయితే ప్రస్తుతం ఆ కారు ఎక్కడుందనేది కూడా అటవీ అధిక అటవీ శాఖ అధికారులకు సమాచారం లేదట. ఈ విధంగా మూడు కార్లు అయితే మిస్సింగ్ అయినటువంటి పరిస్థితి. Toyota Innova car, B M W రెండు కార్లు, మరి ఆడికి వెళ్ళిపోయి అర్థం కానటువంటి పరిస్థితి. ఇదే పరిస్థితి.